Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మాదిరిగానే ఉంటుందా? ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు రెండు వేల ఇరవై ఒకటి నుండి ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పంచభూతాలలో ఒక్కొక్క ఎలిమెంట్కి సంబంధించి ప్రమాదాలు అధికంగా ఆ సంవత్సరాల్లో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ప్రాంతంలో వాయు సంబంధితమైనటువంటివి, ఇరవై రెండు ఇరవై మూడు ప్రాంతాల్లో జల సంబంధిత, తర్వాతకి భూ సంబంధిత, తర్వాతకి అగ్ని ప్రమాదాలు, తర్వాతకి విశేషంగా ఈ యొక్క ఆకాశంలో ఏరోప్లేన్స్ కూలడం లాంటివన్నీ కూడా, అది కూడా పోయిన సంవత్సరం కరెక్ట్గా మనకి షష్టగ్రహ పంచగ్రహ కూటములు లాంటివి జరగడం, ఇలాంటి పరిస్థితులు ఏమైనా మనకు ఈ సంవత్సరం ఉన్నాయా? ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశమైనటువంటి అమెరికా లాంటి దేశాలు ముక్కలు ముక్కలుగా చీలిపోయి షెంజన్ కంట్రీస్ ఎలా అయితే విడిపోయి అలా ఏమైనా విడిపోతున్నాయా? మన తెలుగు రాష్ట్రాల పరిస్థితులు ఏమిటి? ముఖ్యంగా వీటన్నిటితో పాటుగా మనందరికీ కూడా ఎలా ఉండబోతుంది? ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం లాభిస్తుందా? అందులో ఏ గ్రహాలకు ఎలా ఉంటుంది? ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి? ఎలాంటి పరిణామాల్ని ఎదుర్కోవాలి? ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి? ఏ ఏ సమయాల్లో మనం అనుకూలమైనటువంటి పనులు చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉంటుంది గ్రహస్థితులను బట్టి అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా సృష్టించడం జరుగుతుంది. వృషభ రాశి వారికి సంబంధించి ద్వితీయంలో సంచారం చేస్తున్నటువంటి గురువు ఆరు నెలల పాటు ఈ రెండు రాసుల్లోనే సంచారం చేస్తూ ఉన్నాడు. ఎప్పటి వరకైతే గురువు మిథునంలో సంచారం చేస్తాడో, ఉదాహరణకు జనవరి నుండి మార్చి ప్రాంతం వరకు కూడా ఈ యొక్క మిథునంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి అప్పటి వరకు బాగుంటుంది. విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వివాహం చేసుకోవాలనుకునేటువంటి వారికి, సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి. కానీ ఏప్రిల్, మే, జూన్ ప్రాంతం యోగించదు. జూన్ తర్వాతి ప్రాంతంలో మళ్ళీ ఈ యొక్క సింహంలోకి ప్రవేశిస్తున్నాడు. సింహంలోకి ప్రవేశించినప్పుడు అది ఖచ్చితంగా నాలుగవ స్థానం అవుతుంది. నాలుగవ స్థానము గురుగ్రహానికి అంత యోగ్యంగా కాదు కాబట్టి వీరికి ఏదున్నా సంవత్సరంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి సెక్టార్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు, అలాగే గృహిణులు, అలాగే విద్యార్థులు, అలాగే ఎవరైతే వివాహం సంతానం కోసం చూస్తున్నారో, ద్వితీయ వివాహం కోసం చూస్తున్నారో ప్రథమార్థంలో నాలుగు నెలలు మాత్రమే యోగిస్తుంది. అలాగే ఈ వృషభ రాశి వారికి సంబంధించి చతుర్థంలో ఉన్నటువంటి కేతువు కూడా అక్కడే సంచారం చేస్తూ సంవత్సరం ఆఖరిలో మారుతున్నారు కాబట్టి మీ తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే సంవత్సరం ఆఖరి వరకు అలాగే ఉంటుంది, సంవత్సరం ఆఖరిలో తీరిపోతుంది. అలాగే గురువు యొక్క వృషభ రాశి వారికి సంబంధించి ఈ గ్రహ సంచారాల్లో భాగంగా అష్టమంలో ఉన్నటువంటి కుజుడు ప్రతి నెల మారుతూ ఉంటాడు. అష్టమంలో ఉన్నటువంటి కుజుడు యోగించడు, నవమంలో ఉన్నటువంటి కుజుడు యోగించడు. కాబట్టి జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా అలాగే ఉంటుంది. ఎనిమిది, తొమ్మిది, పది స్థానాల్లో ఏప్రిల్ నుండి ఖచ్చితంగా భూమి అమ్మడము కొనడము చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఉదాహరణకు చూడండి, ఈ యొక్క వృషభ రాశి వారికి ఇక్కడ ఆరు, ఏడు, ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు తొమ్మిది, పది, పదకొండవ స్థానంలోకి శనితో కూడి ఉంటాడు. ఎప్పుడైతే పదకొండవ స్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి వరకు కూడా వీరికి అంతగా యోగించదు. ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఖచ్చితంగా ప్రతి నెలకి ఒక రాశి గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. సో జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ప్రాంతంలో ఒక్కసారి మాత్రమే యోగిస్తుంది. ఆ తర్వాతకి మళ్ళీ వీళ్ళకి ఎప్పుడు యోగిస్తుంది అని అంటే May, June, July, August August ప్రాంతంలో మళ్ళీ ఈ యొక్క భూ సంబంధితమైనటువంటి రైతులు కానీ అలాగే ఏవైనా సరే భూమి అమ్మడం కొనడం చేసేటువంటి వారికి నెల నెలకు మారుతున్నటువంటి రాశి మళ్ళీ ఆగస్టులో యోగిస్తుంది. తర్వాతకి ఇక్కడ నుంచి ప్రారంభమైనటువంటి అంటే ఎనిమిదవ స్థానంలో ప్రారంభమైనటువంటిది ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, తర్వాతకి ఒకటి, రెండు, మూడవ స్థానంలో యోగిస్తుంది. అంటే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, మళ్ళీ నవంబర్ ప్రాంతానికి ఇక్కడికి వస్తుంది. ఆ నవంబర్ ప్రాంతంలో మళ్ళీ మీకు యోగిస్తుంది. అంటే ఓవరాల్గా ఈ యొక్క సెక్టార్లో ఉన్న వాళ్ళకు మూడు నెలలు మాత్రమే యోగిస్తుంది. అది కూడా భూమి అమ్మడం కొనడం లాంటివి చేసేటువంటి వారికి. ఇక రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే వీరికి కూడా నెలకొక చోట మారుతూ ఉంటుంది. కాబట్టి సూర్యుడు ఎక్కడ యోగిస్తాడు అని అంటే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో యోగిస్తాడు. వృషభ రాశి వారికి ఇప్పటికీ సూర్యుడు సంచరించేటువంటిది జనవరిలో ఎక్కడ అంటే ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. సో పదవ స్థానంలోకి అంటే ఫిబ్రవరి ప్రాంతంలో అనుకూలంగా ఉంటుంది. తర్వాతకి మార్చి ప్రాంతంలో అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ దీని తర్వాతకి వీరికి అనుకూలంగా ఉండేది ఎప్పుడంటే ఏప్రిల్, మే, జూన్, జూలై ప్రాంతంలో అనుకూలంగా ఉంటుంది. తర్వాతకి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ప్రాంతంలో అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క వ్యాపారస్తులకి, అందులో విశేషంగా రాజకీయంలో ఉన్నటువంటి వారికి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ఇప్పుడు నేను చెప్పినటువంటి అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వారికి, ఈ యొక్క వృషభ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క నవమ స్థానంలో ఉన్నటువంటి సూర్యుడు దశమంలో, ఏకాదశంలో లాభిస్తాడు. అలాగే మూడు ఆరు స్థానాల్లో అంటే ఇక్కడ సంచారం చేస్తున్నప్పుడు మళ్ళీ అక్టోబర్లో తులలో సంచారం చేస్తున్నప్పుడు లాభిస్తాడు. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ, సంతానం కోసం చూ ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారి విషయానికి వస్తే ముందుగానే చెప్పుకున్నాము, మొదటి నాలుగు నెలల్లోనే అన్ని రకాల ప్రయత్నాలు చేయండి, సఫలీకృతం అవుతాయి. అది కాకపోతే మళ్ళీ నవంబర్, డిసెంబర్ ప్రాంతాల్లో ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే ఎవరైతే ఈ యొక్క భూమి సంబంధితమైనటువంటి లేదా యాంత్రిక సంబంధితమైనటువంటి వాటికి సంబంధించి పని చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఏదైనా ఒక ఇల్లు పెట్టుకున్నారు, లేదు ఏదైనా ఒక విశేషమైనటువంటి ఒక ఇండస్ట్రీ నడుపుతున్నారు అనుకోండి, మరి వారికి ఎక్కడ యోగిస్తుంది అంటే శని సంబంధితమైనటువంటిది కాబట్టి మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి పదకొండులో ఉన్నటువంటి శని లాభిస్తాడు. సంవత్సరం అంతా ఖచ్చితంగా ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ ఉన్న వాళ్ళకి కలిసి వస్తుంది వృషభ రాశి వారికి. ఎందుకంటే సంచారంలో లేదు, ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే ఉంటాడు కాబట్టి కొన్నిసార్లు శని తిరోగమనం కానీ శని చండాల యోగం కానీ జరిగినప్పుడు ఏమైనా కాస్త ఇబ్బంది ఉంటుంది. కానీ ఓవరాల్గా చూసుకుంటే వీరికి పది నెలలు కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ పేరు, వాళ్ళ date of birth, time, place ఉంటే మనం ఇంకా డీటెయిల్డ్గా ఇప్పుడు ఎలా చెప్పానో అలా ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవచ్చు. ఇక వీరందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తుల గురించి, వ్యాపారస్తుల గురించి, అందరి గురించి తెలుసుకున్నాం. ఇక అందరూ కూడా అంటే ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, సినిమా రంగాల వారికి సంబంధించిన వాళ్ళు, రైతులు కానివ్వండి, అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్తున్నాను. మనకు విశేషంగా ఏమిటంటే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి శనివారం నాడు త్రయోదశి వచ్చినప్పుడు తిలాహోమం, తైలాభిషేకం చేయించుకోండి ఒకటి. రెండవది ఏమిటంటే ప్రతి మాస శివరాత్రికి వీలైతే శివాలయానికి వెళ్ళండి. ఆ శివాలయంలో విశేషంగా స్వామివారికి జరిగే అభిషేకాన్ని చేయించండి. కుదరకపోతే చూడండి, మీకు వీలైతుంది అని అంటే ఒక్క ఆవు పాల ప్యాకెట్ తీసుకెళ్ళండి, మీ పేరుతో అభిషేకం చేసినా చేయకున్నా పర్వాలేదు. ఈ చిన్న రెమెడీ చేసినంత మాత్రం చేత విశేష సత్ఫలితం పొందొచ్చు. రెండవది. ఇంకొకటి ఏమిటంటే ఎవరైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉన్నారో, ఏవైనా సర్ప సంబంధిత దోషములుంటేనే భూమి మీకు అనుకూలంగా ఉండదు. కాబట్టి సింపుల్, వాల్మీక విచ్ఛిన్న దోష పీడిత నివారణార్థం అంటే పుట్టల్ని మనం కూల్చిన కారణం చేత భూమి అనుకూల స్థితి కలగదట. కాబట్టి ప్రతి మంగళవారం కూడా ఓ పిరికెడు పుట్టమన్ను ఎక్కడైనా పూజా స్టోర్లో అమ్ముతున్నారు ఇవాళ రేపు, అది తీసుకొని వెళ్ళి ఎక్కడైతే పుట్టలు ఆల్రెడీ ఉన్నాయో అక్కడ చల్లేసి రండి. మళ్ళీ ఆ చీమలకు పుట్ట కట్టేదానికి సహాయం చేయండి. సర్ప సంబంధిత దోషములు ఆ ప్రకారంగా పోగొట్టుకోవచ్చు. ఇక ప్రతి రోజు కూడా వీలైతే ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి నవగ్రహాలకి. ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి. అందులో భాగంగా ఏడు గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో చేయండి. ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ ఇరవై ఒకటి చేయండి, యాంటీ క్లాక్ వైజ్ ఒక ఆరు ప్రదక్షిణాలు చేయండి. ఇలా ఇరవై ఏడు ప్రదక్షిణాలు కూడా మీరు చేయొచ్చు. ఇక ఎక్కడైనా సరే దగ్గరలో రాహుదశ నడుస్తున్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులకు మాటినరు, భార్య మాటినరు, భార్యాభర్తలు కొట్టుకోవడము, చికాకులు, గొడవలు, డ్రగ్ ఎడిక్ట్స్ అవ్వడం, మందుకు బానిస అవ్వడం, సిగరెట్కు బానిస అవ్వడం, అసలు ఎంత చెప్పినా వినట్లేదు, మూర్ఖంగా తయారవుతున్నారు అన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వెళ్ళే పని లేదమ్మా. సింపుల్, చండీ హోమం జరుగుతున్న చోట ప్రతి నెల ఒక్కసారి వెళ్ళి చండీ హోమానికి డబ్బులు కట్టండి. ఈ పన్నెండు నెలలు కూడా నెలకు ఐదు వందలేగా. మీరు కంప్లీట్గా చండీ హోమం ఇంట్లో చేయించుకునే స్తోమత ఉంటే సంవత్సరంలో ఒక్కసారన్నా చాలా అద్భుతంగా చేయించుకోండి. ఇలా చేయించుకుంటే నలభై యాభై వేలు అవుతాయి. అదే కనుక మీరు ఏ సామూహికంగా జరిగే చోటికి వెళ్తే ఒక ఐదు వందలు కూడా కావు. కాబట్టి ఆ ప్రకారంగా చేయించుకోండి. దానివల్ల రాహుదశ సంబంధిత దోషములు ఉంటే పోతాయి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి సంవత్సరం మొత్తానికి సంబంధించినటువంటిది కాబట్టి చెబుతున్నానండి. పంతొమ్మిది బ్లాంకెట్స్ ఎక్కడన్నా సరే చలికి వణుకుతున్న వాళ్ళకి ఇవ్వండి. రోడ్డు పక్కన వణుకుతుంటారు కదా, ఒక పంతొమ్మిది బ్లాంకెట్స్ ఇవ్వండి. అనాథ పిల్లలకి బ్లైండ్ స్కూల్స్, బ్లైండ్ హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టించండి. దానివల్ల కూడా శని దోషాలు పోతాయి. ఎక్కడన్నా దేవాలయాల్లో నూనెని దానం చేయండి దీపం కోసం. ఎక్కడన్నా స్వామివారికి అభిషేకం జరుగుతుంటే ఫ్లోర్ క్లీనింగ్ చేసే ఉద్దేశం ఉంటే ఫ్లోర్ క్లీన్ చేయండి. అక్కడ క్లీనింగ్ చేసేటువంటి ఎక్విప్మెంట్ ఇరిగిపోతాయి దేవాలయాలు, ఎక్కువ బాగా వాడతారు కాబట్టి అవి ఏమన్నా దానం చేయండి. ఇవన్నీ కూడా శని దానాల్లో భాగమే. దానివల్ల శని సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. భార్యాభర్తలు కొట్టుకోవడం కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, మనకు సంతాన పాశుపతము, వరపాశుపతము, కన్యా పాశుపతం అని ఉంటుంది. పిల్లలకు బాగా ఏజ్ వచ్చేసింది, పిల్లవట్లేదు, పిల్లలకు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. లేదు రీసెంట్గా జరిగిన సంఘటన చెప్తానండి. ఒక నేను ఈ కన్యావర పాశుపతాలు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు నిర్వహిస్తూ ఉన్నా. దానికి వచ్చిన ఒక ఆమె ఏం చెప్పిందంటే, నాకున్నది ఒకడే కొడుకయ్యా, నేను చనిపోతే దీపం పెట్టి దిక్కు లేదు, నా ఇంట ఆడదిక్కు లేదు, కాబట్టి ఇంకా ఇంకా డబ్బు కావాలంటే ఇస్తా నేను, పూజ చేయ్యా, నా కొడుకు పెళ్లి కావాలంటే చాలా బాధ అనిపించింది. పిల్లలు కెరీర్ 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 బాగుండాలి, అది ఇది అని ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అమ్మ ఎత్తుంది, పొడవుంది, పొట్టుకుంది, లా ఉందని చెప్పి తల్లిదండ్రుల యొక్క బాధకి క్షోభ కారణమవుతున్నారు. నేను ఏమీ అసలు ఎలాంటి పడితే వాళ్ళని చెప్పి పెళ్లి చేసుకోమని చెప్పను, కానీ చిన్న చిన్న కారణాల చేత కనీసం ఫోటో కూడా చూడకుండా వెళ్ళి డైరెక్ట్గా చూసి మాట్లాడకుండా రిజెక్ట్ చేయడం వల్ల మీకు ఏమీ రాదు. వీలైతే వెళ్ళి పెళ్లి చూపులకు పిల్లలందరూ కూడా చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. ఆహా అప్పుడు ఓకే బాగాలేదు అమ్మాయి ఓకే, లేదు బాగాలేడు అబ్బాయి ఓకే. అసలు చూడనే చూడకుండా రిజెక్ట్ చేస్తే చూసిన తర్వాత నచ్చొచ్చేమో, జాతకాలన్నీ కుదరొచ్చేమో, ఆ ప్రకారంగా వెళ్ళండి. తల్లిదండ్రులకు బాధ కలిగించకండి. అమ్మాయిలు ఈ మధ్య బాగా సంపాదిస్తుంటే ఒక తల్లి బాధపడదండి, మా అమ్మాయి సంపాదిస్తుందండి, నేను ఇంకా పెళ్లి చేయట్లేదు ఎందుకంటే మా అమ్మాయి సంపాదన మీద పడి తింటున్నా కాబట్టి బంధువులందరూ మాట్లాడుకుంటారని బాధపడదు. ఎంత దారుణం చెప్పండి. మీరు మీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మీ తల్లిదండ్రులు బాధపడేదానికి కారణం అవుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మన కన్న తల్లిదండ్రులు బాగుండాలి, బాధపడద్దు.
సంతాన సంబంధిత దోషములు కూడా సర్పదోషాల వల్ల, అలాగే ఏవైనా పుట్టలు కూల్చడం వల్ల వస్తాయి. కాబట్టి ఆ సంబంధిత పూజలు ఉంటాయి. సంతాన పాశుపతమని, లేదా నవనాగ నవగ్రహ శాంతి పూజలని, లేదా కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళడం, హసన్ లాంటి దేవాలయాల్లో పరిగడుపునే మంగళవారం నాడు అట్టిపండు ఇస్తారు పూజ చేసి. ఆ అట్టిపండు నవలకుండా మింగాలి. ఎలా మింగుతారని చిన్న చిన్న ముక్కలు చేసుకొని మింగితే కడుపు పండిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవచ్చు. ఆ మార్గం గుండా ప్రయాణిస్తే సరిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము. జాతకం గురించి ఎవరికైనా కావాలంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో ఇస్తా. ఈ సంవత్సరంలో జాతకం కోసం ఎవరైతే ఫోన్ చేస్తున్నారో రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్గా వాళ్ళతో జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటాను. కాబట్టి నేను ఈ విషయాలన్నీ కూడా మీ ముందు ప్రస్తావన చేయడం జరిగింది. ఈ వీడియో చూసి ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా ఉన్నా కానీ అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.